నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనం V Sparkle Vineela Kondapalli గారితో ఉన్నాము. సో సస్టైనబుల్ వెయిట్ లాస్ గురించి మేడం అడిగి తెలుసుకుందాం. హలో మేడం, నమస్తే.
నమస్తే శ్వేత.
ఆ, మేడం, సస్టైనబుల్ వెయిట్ లాస్, చాలా మంది వెయిట్ లాస్ జర్నీ తర్వాత ఆ వెయిట్ని ఎలా మెయింటైన్ చేయాలో తెలుసుకోలేకపోతున్నారు. లైక్ అంటే చాలామంది ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే చాలా too much of weight loss అయ్యి ఎంత ఫాస్ట్గా లాస్ అవుతున్నారో అంతే ఫాస్ట్గా వెయిట్ గెయిన్ అవుతూ ఉన్నారు. సో దీనికోసం మాకు కొన్ని టిప్స్ చెప్తారా?
యాక్చువల్గా అన్ని అంటే విటమిన్స్, మినరల్స్, ఫ్యాట్స్, ప్రోటీను వీటిలన్నిటితో పాటు ఇమ్యూన్ సిస్టమ్కి కావాల్సిన ఫుడ్స్ అండ్ ఇవన్నీ తీసుకున్నా కూడా రిపేర్ అవ్వడానికి నిద్ర, ఇవన్నీ ఉన్నప్పుడు ఆ వెయిట్ కంపల్సరీగా సస్టైన్ అవుతుంది.
ఓకే.
అంటే మీ క్యాలరీ ఇంటేక్స్లో తీసుకున్నప్పుడు అంటే కరెక్ట్గా ఇప్పుడు ఒంట్లో zinc, magnesium, iron, calcium, protein, vitamin A, B twelve ఇవన్నిటి మీద మనం వీక్లో తీసుకుంటున్నప్పుడు అవన్నీ కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. అంటే అన్ని నేనైతే సప్లిమెంట్స్ ఇవ్వను, అన్ని ఫుడ్లో వచ్చేలాగే ప్లాన్ చేసేస్తాను. సో అవన్నీ కరెక్ట్ మోతాదులో తీసుకుంటూ ఎక్కువ క్యాలరీ డెఫిసిట్కి వెళ్ళకుండా, అంటే ఒక మినిమల్ క్యాలరీ డెఫిసిట్కి వెళ్తూ, అంటే మీ మెటబాలిక్ రేట్ సపోర్ట్ చేయకుండా వెయిట్ తగ్గకుండా ఉంటే అప్పుడు ఇంకొక ఫిఫ్టీ సిక్స్టీ క్యాలరీస్ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ అలా కట్ చేసుకుంటూ కూడా మనం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే సిక్స్ తర్వాత ఏం తినకుండా ఉండటం వల్ల మన మెటబాలిక్ రేట్ కూడా లో అవ్వదు. సో నేను తీసుకునే క్యాలరీ ఇంటేక్ నేను ఎప్పుడైనా తినచ్చు, నేను నైన్కైనా తింటాను, నైట్ టెన్కైనా తింటాను అంటే కుదరదు. Because your body inside organs కూడా రెస్ట్ కావాలి.
ఓకే.
అప్పుడే మీ బాడీ బాగా రిపేర్ అవుతుంది. సో మనం తీసుకునే విటమిన్స్, మినరల్స్, ఫ్యాట్స్ అంటే ఎసెన్షియల్ ఫ్యాట్స్ అండ్ ప్రోటీను ఇవన్నీ ఎంతవరకు వీక్లో బాడీకి ఇవ్వగలమో ఆ ఇచ్చిన ఆ ఫుడ్ కూడా కరెక్ట్గా అబ్జార్బ్ అయ్యేలాగా బాడీని తయారు చేసుకోగలమో తగ్గిన తర్వాత ఆ వెయిట్ మెయింటైన్ చేయడానికి బాడీ సహకరిస్తుంది. అలా అని తగ్గిన తర్వాత ఇప్పుడు నా మెయింటెనెన్స్ క్యాలరీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి, నేను రోజు టూ థౌజండ్ తింటుంటే నేను వెయిటే గెయిన్ అవుతాను.
ఓకే. ఓ, మెయింటెనెన్స్ క్యాలరీస్ కూడా ఎప్పటికప్పుడు మనం అబ్జర్వేషన్లో పెట్టుకోవాలన్నమాట. ఓకే ఓకే ఎప్పుడైనా చీట్ మీల్స్ జరగడం కామన్. సో దానికి బ్యాలెన్స్ చేయడానికి మళ్ళీ మీరైతే నెక్స్ట్ డే మళ్ళీ ఫుడ్ క్యాలరీ కౌంట్ తగ్గించుకోమని చెప్తూ ఉంటారా?
నేనా నేను మెయింటెనెన్స్ ప్యాకేజే పెట్టేశాను ట్వంటీ ఫైవ్ థౌజండ్కి. సో మీరు చీట్ మీల్స్ వీక్లో త్రీ డేస్ ఇచ్చేస్తాను.
ఓకే.
అండ్ అన్ని న్యూట్రియంట్స్ బాడీకి అన్ని ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అన్నిటినీ ప్లాన్ చేసి ఒక ఫోర్ డేస్ ఇచ్చేస్తాను. నా దాంట్లో వెయిట్ పెరగరు, వన్ టూ కేజెస్ కన్నా పెరగరు. ఒకవేళ ఏమైనా ట్రిప్ వెళ్ళి డైట్ అంటే మంచిగా అన్ని ఫుడ్స్ నేను చెప్పినవి తినలేక ఒక fifteen days out of country వెళ్ళి వచ్చారనుకోండి, అప్పుడు two three kgs four kgs పెరిగినా అది నేను మళ్ళీ నేను రిటర్న్ బ్యాక్ చేసేసుకుంటాను నా ప్యాకేజ్లో.
అక్కడ ఓహ్! సూపర్.
సో నా క్లయింట్స్కి అయితే ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
నా క్లయింట్స్కి నేను బాడీకి అలవాటు చేసేస్తాను, అంటే మెటబాలిక్ రేట్ని హై చేస్తాను డైట్లోనే.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ మెయింటెనెన్స్ క్యాలరీస్ కన్నా కొంచెం ఎక్కువ అటు ఇటుగా తిన్నా కూడా వాళ్ళకి ఏం కాదు.
ఓకే. హెల్తీ వెయిట్ లాస్ అంటే ఒక మంత్‌కి ఎన్ని ఎ- ఎంత నుంచి ఎంత కేజెస్ తగ్గితే బెటర్ మ్యామ్?
అది depends on the height, weight.
హ్మ్.
ఇప్పుడు మీ హైట్ ఎంత?
Five three.
Five three. మీరు హండ్రెడ్ ఉంటే మంత్లీ ఒక four to six kgs seven kgs తగ్గుతారు.
ఓకే.
ఎయిటీ ఉంటే త్రీ టు ఫైవ్ కేజెస్ తగ్గుతారు.
హ్మ్.
సెవెంటీ ఉంటే త్రీ టు ఫోర్ కేజెస్ తగ్గుతారు.
హ్మ్.
సిక్స్టీ ఉంటే టూ టు త్రీ కేజెస్ తగ్గుతారు.
ఓహ్!
అంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ని బట్టి మీరు ఖర్చు పెట్టుకుంటారు.
వెయిట్
మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉంటే ఎక్కువే ఖర్చు పెట్టుకుంటారు, తక్కువ అవుతుంటే తక్కువే ఖర్చు పెట్టుకుంటాం.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
ఓకే. సెవెన్ కేజీస్ వరకు ప్రాబ్లమ్ లేదా మ్యామ్ అయితే పర్ మంత్?
అంటే నువ్వు వంద కేజీలు ఉంటే వంద కేజీలు బస్తా నుంచి ఏడు కేజీలు తీయచ్చు.
వంద కేజీలు ఉన్నప్పుడు. ఓకే. ఓకే. హ్మ్. సో ఎంత over
అంటే body ఎంత అంటే four to six kgs, not seven kgs.
Four to six kgs.
So ఆ సిక్స్ కేజెస్ లోపల ఆ ఫిగర్ లోపల ఎంతైనా తగ్గుతుంది if you are hundred.
నాకు కొంతమంది స్ట్రైట్ బైట్ రవి గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు, అఫ్కోర్స్ వీళ్ళందరూ బిగినింగ్లో మీ క్లయింట్స్ కాబట్టి నేను అడుగుతున్నాను. నాకు రవి గారు చెప్పారనమాట, చాలా డైట్స్ చేసినప్పటికీ కూడా వినీల గారి డైట్లో నాకు కనిపించింది ఏంటంటే నేను ట్వెల్వ్ కేజెస్ తగ్గాను, బట్ నేను తినే ఫుడ్కి అసలు ఆ వెయిట్ నేను మళ్ళీ పెరగలేదు అని చెప్పేసి చెప్పారు. మిగతా వాళ్ళందరూ ఎలా చెప్తారంటే వెయిట్ లాస్ అయినప్పటికీ కూడా వెయిట్ గెయిన్ అయ్యామని చెప్పేసి చెప్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఈ డైట్లో మాత్రమే ఏంటి మ్యాజిక్ అసలు?
డైట్లో వెయిట్ పెరిగినా కూడా నా డైట్లో కొంతమంది వెయిట్ పెరగచ్చు.
హ్మ్.
ఎందుకు? వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చి, వాళ్ళు ఏమైనా hormonal pills, steroid pills, neuro సంబంధించిన పిల్స్, స్లీపింగ్ పిల్స్, యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడటము, యాక్సిడెంట్స్ అయ్యి స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ చేసుకోవటము, ఇలాంటివి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతారు.
హ్మ్.
దానికి ఎవరు ఏం చేయలేరు.
హ్మ్.
అవి చేయకుండా నేను ఒక సర్టైన్ మెయింటెనెన్స్ నేర్పిస్తాను, అది throughout the life continue చేయొచ్చు,
ఓకే. సో ఈ ప్యాకేజెస్ అనేవి ఇక్కడ కంప్లీట్ అయిపోయినప్పటికీ కూడా మీరు ఏదైతే నేర్పించారో వాళ్ళు లైఫ్ టైం కంటిన్యూ చేయొచ్చు, అండ్ వినీల గారు ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఒకళ్ళకి ఇచ్చిన డైట్ ఇంకొకళ్ళు యూస్ చేయొచ్చా?
చేసుకోవచ్చు. సేమ్ క్యాలరీస్ అయితే యూజ్ చేయొచ్చు.
సేమ్ క్యాలరీస్ అయితే they can use.
మళ్ళీ Calories లో ఉండే, ఇప్పుడు మీరు ఫైవ్ త్రీయా five two five three, ఇప్పుడు నేను ఫైవ్ ఫైవ్, మీ క్యాలరీస్ నేను తీసుకున్నాను అనుకోండి, నేను నెక్స్ట్ నా మెయింటెనెన్స్ క్యాలరీస్లో కొంచెం తిన్నా లావ్ అయిపోతాను.
Five three హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
సో ఎవరి క్యాలరీస్ని బట్టి ఎవరికి, ఇప్పుడు థైరాయిడ్ ఉంటే కొన్ని ఫ్రెండ్లీ ఫుడ్స్ ఉంటాయి, సో డయాబెటీస్ ఉంటే ఒక్కొక్కరికి హై డయాబెటీ అంటే అంటే హై షుగర్ లెవెల్స్ ఉంటాయి, వాళ్ళకు ఒక రకమైన డైట్ ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి కార్బోహైడ్రేట్స్ ఇవ్వకపోతే కళ్ళు తిరిగి పడిపోతారు, వాళ్ళకి ఇంకప్పుడు ఇంకో డైట్ ఇంకోటి ఇంకొన్ని అడిషనల్గా ఇస్తూ ఉంటాం.
హ్మ్. ఓకే.
సో మేము క్లయింట్ని జాగ్రత్తగా చూసుకుంటాం, క్యాలరీస్ ఇచ్చినా కూడా.
ఓకే.
ఎక్కువ తక్కువ ఫుడ్ చేయటం అనేది నా చేతుల్లో ఉంది, బాగాలేనప్పుడు తినమనే చెప్పేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. సో, వాళ్ళ కండిషన్‌ని బట్టి sometimes they can eat.
అంతే.
సో, అయితే మ్యామ్ ఇప్పుడు జనరల్‌గా ఈ పెరగడాలు, తగ్గడాలు గురించి మాట్లాడుకున్నాం కాబట్టి, ఇక్కడ ఇంకోటేంటంటే చాలామంది డైట్‌లో సప్లిమెంట్స్ లైక్ అంటే మల్టీ వైటమిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. జింకోవిట్స్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ కొంతమంది థైరాయిడ్ పేషెంట్స్ ఉన్నారంటే పొద్దున్నే లేచాక వాళ్ళకొక టాబ్లెట్ వేసుకోవడం అలవాటు ఉంటుంది. సో, ఇవన్నీ కూడా మన డైట్ మెయింటైన్ చేస్తున్నప్పుడు రెగ్యులర్‌గా ఈ మల్టీ వైటమిన్స్ ఇవన్నీ తీసుకుంటూ ఉండొచ్చా?
థైరాయిడ్ టాబ్లెట్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి, అది డాక్టర్ నో చెప్పంది స్టాప్ చేయటానికి లేదు.
హ్మ్.
అండ్ జింకోవిట్ బదులు నేను అన్ని విటమిన్స్ ఇచ్చేస్తాను వాళ్ళ టెస్టుల ప్రకారము.
ఓకే.
సో నా దాంట్లో అయితే అవసరం లేదు.
హ్మ్.
ఎవరైనా వెజిటేరియన్ వాళ్ళైతే బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ వేసుకోమంటాను.
ఓహ్! బి ట్వెల్వ్ సప్లిమెంట్స్ మాత్రం వేసుకోమని చెప్తున్నారు.
అండ్ ఎవరికైనా విటమిన్ డి తక్కువ ఉంటే డి.
ఓకే. అండ్ మీరు ఇందాక అన్నారు కదా! కొన్ని ప్యాకేజెస్ అని చెప్పేసేసి. బేసిక్‌గా ఏంటి అంటే ఈ ప్యాకేజెస్ వరకు రాలేని వాళ్ళు మీ దగ్గరకొచ్చి మీ దగ్గరికి మీ దాకా రాలేని వాళ్ళు చాలామంది ఇన్‌స్టాలో, యూట్యూబ్స్‌లో చూసి మీ టిప్స్ ఫాలో అయ్యి తగ్గి మీ దగ్గరకొచ్చి టెస్టిమోనియల్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో, నార్మల్‌గా మీ దగ్గరకొచ్చి తగ్గిన వాళ్ళకి, వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుందా వినీల గారు?
అంటే అన్నీ నా టిప్స్ వినే తగ్గుతారు కాబట్టి వాళ్ళకి ఆల్మోస్ట్ అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, లోపల బాడీలో ఏ ప్రాబ్లం ఉండుండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆబ్వియస్గా తగ్గుతారు.
సో, అలా వచ్చిన వాళ్ళకి కూడా మీరు మెయింటెనెన్స్ టిప్స్ చెప్తూ ఉంటారా?
మెయింటెనెన్స్ టిప్స్ అనేవి ఉండవు. వెయిట్ అంటే హెల్దీ టిప్స్ అనేది చెప్తాం. ఇప్పుడు నేను వెయిట్ లాస్ టిప్స్ చెప్పట్లేదు, వెయిట్ గెయిన్ టిప్స్ చెప్పట్లేదు, హెల్దీ అలవాట్లు చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు వెయిట్ లాస్కి ఒక రకమైన ఫుడ్డు, వెయిట్ గెయిన్కి ఒక రకమైన ఫుడ్ ఉండవు.
ఓకే.
Foods are foods, good foods.
హ్మ్.
అంటే మీరు లో కార్బ్స్ తీసుకుంటే వెయిట్ తగ్గుతారు క్యాలరీ డెఫిసిట్లో.
హ్మ్.
హై కార్బ్స్, మోడరేట్ కార్బ్స్ తీసుకొని మళ్ళీ వెయిట్ గెయిన్లో కూడా హై కార్బ్ మీన్స్ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు, మోడరేట్గానే తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
తీసుకుంటూ క్యాలరీస్ ఎక్కువ తీసుకుంటే వెయిట్ గెయిన్ అవుతారు. బట్ ఏదైనా డైట్ అనేది ఒక డైట్ ప్రకారమే వెళ్ళాలి. అంటే హెల్దీ అంటే బాడీకి ఇన్సులిన్స్ మరీ ఓవర్ స్పైక్ అవ్వకుండా తిను పెరిగి పెరగటమే కావాలి.
హ్మ్. మాక్సిమం ఒక డైట్‌లో మీరు చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఒక టూ మంత్స్ మీరు డైట్ అనేది కంప్లీట్‌గా ఇస్తారు. మధ్యలో వన్ మంత్ బ్రేక్ ఇస్తారు. మళ్ళీ తర్వాత?
మళ్ళీ ఫ్యాట్ లాస్లో జాయిన్ అవ్వచ్చు.
మళ్ళీ ఫ్యాట్ లాస్ అదొక టూ మంత్స్ ఉంటుందా? ఎలాగా?
అవునండి, అవునండి,
ఓకే. సో, ఇలా బ్రేక్స్ అనేది మధ్యలో వన్ మంత్ ఇస్తూ, మధ్యలో కట్ చేస్తూ, మధ్యలో పెంచుతూ ఇలా జరుగుతూ ఉంటుంది.
అవును.
It is completely అంటే ఒక సైకిలా మేడం?
అంటే వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళు ఎంతవరకు తగ్గాలనుకుంటున్నారో అంతవరకు జాయిన్ అవ్వచ్చు.
ఓకే. మాక్సిమం అంటే మేము చూసిన వాళ్ళలో ఇప్పటి వరకు మ- మీ క్లయింట్స్‌లో చాలా ఎక్కువ అంటే పెరుగు పచ్చడి ఆంటీ.
ఆహా, నా క్లయింట్స్ చాలా మంది సిక్స్టీ సెవెంటీ కేజెస్ తగ్గిన వాళ్ళు.
ఓ సిక్స్టీ సెవెంటీ కేజెసా? ఓకే. నేను ఉన్న వాళ్ళలో చాలా హైయెస్ట్ అంటే ఆవిడే అనుకుంటున్నాను. అంటే ఆవిడ రెగ్యులర్ గా చూడడం వా-
అంటే తన సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి.
సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి మేబీ. అంటే అంత బేసిక్గా వినీలా గారు ఒకటేసారి ఫస్ట్ నుంచి అంత వెయిట్ ఉండేసి హెల్దీ వెయిట్ అయినప్పటికీ కూడా ఇంత లాస్ అవడం వల్ల వాళ్ళకి ముందు ముందు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు కదా?
ఇప్పుడు ఆమెకి ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా? ఇంకా ఆమె హెల్దీగా ఉంది. నేనేమి ఒక సంవత్సరంలో తగ్గలేదు. This is the third year.
Third year.
నేను బ్రేక్స్ ఇస్తూ బ్రేక్స్ ఇస్తూ ఆమె మధ్య మధ్యలో తింటానే ఉంది, తగ్గుతుంది. సో అది హెల్దీ వెయిటే కదా.
ఓకే, సో హెల్దీ వెయిట్ అనేది జనరల్గా ఎంత తగ్గినా కానీ హెల్దీగా తగ్గడంలో ఎటువంటి తప్పు లేదు. సో ఆర్గన్స్ కూడా ఇంపాక్ట్ అనేది ఏ రకంగానూ పడదు.
వాడు.
But really nice information Vineela గారు. అంటే ఎక్కడా లేని డైట్స్, నిజంగానే మంచి మంచి టిప్స్ అన్ని కూడా వీస్పార్ వీ స్పార్కిల్లో అవైలబుల్ ఉన్నాయి. But really wonderful, thank you so much.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.